హాయ్ అండి, అందరికీ నమస్కారం. యానివర్సరీ తెల్లారి ముచ్చట అనమాట. ఇక చూడండి, పొద్దు పొద్దున్నే మా అన్నయ్య వాకింగ్కు పంప్
మా మా యానివర్సరీ కాదు, వీళ్ళ యానివర్సరీ, మంజులక్కోళ్ళ యానివర్సరీ తెల్లారి.
అక్క వాళ్ళ యానివర్సరీ తర్వాత రోజు ముచ్చట. మా యానివర్సరీ అనుకుంటారని బాగా క్లారిటీ ఇస్తాను అన్నట్టు. ఈ అన్నయ్య వాకింగ్కి పోవడేందో కానీ నిన్న వాకింగ్కి పోయి చికెన్ పట్టుకొచ్చిండు, ఈ రోజు వాకింగ్ పోయి మటన్ పట్టుకొచ్చిండు. మేము ముళ్ళ మూట చదువుతా అంటే వద్దు వద్దు మటన్ తిన్నాకనే పోదురని చెప్పిండు. నిన్ననే మటన్ బిర్యానీ తిన్నాము, అయినా మళ్ళీ మటన్ తీసుకొచ్చిండు. అయితే మంజులకు వండితే మళ్ళీ గంటలు గంటలు చేస్తుందని చెప్పేసి మా ఆయన గంట పట్టిండు. ఫస్ట్ టైం వంట రూమ్లో గంట పట్టుకొని కనబడుతున్నాడు మా ఆయన. అసలు మటన్ వండొచ్చా బావ నీకు?
నాకు మటన్ ఇదివరకు వాస్తవంగా చెప్పాలంటే వండరాదు, కానీ మీరు వండితే కొంచెం టేస్ట్ సేమ్ అనిపిస్తుంది, అంత ఓకారం వచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే రెండు మూడు రోజులు సేమ్ టేస్ట్ తింటే మంచిగా అనిపించదు కదా.
అంటే నిన్న నిన్న మటన్ బిర్యానీ తిన్నావు కదా బావ హోటల్ అది.
హోటల్ అది కానీ ఆహా మీరు వండితే ఎప్పటికీ ఇప్పుడు అక్కడైనా ఏమన్నా తెలుస్తుంది అన్నట్టు. అందుకని చెప్పి ఇక అద్దు, ఇక నేనే వండుతా, కొంచెం వేరే స్పెషల్ టేస్ట్ ఉంటుంది నేను వండితే. నాకు వండరాదు వాస్తవానికి, అయితే దానిలో యా
అంటే నువ్వు వండిపిస్తావు కదా బాబా, అదే బాబాయ్తోని పెదనాన్నతోని నీ ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంటాయి కదా మటన్ పెద్ద పెద్దవి, పది కిలోలు, ఏడు కిలోలు, ఆరు కిలోలు.
కాదే నేనే వండిపిస్తా, కానీ వాళ్ళ ఇష్టపూర్వకంగానే అన్నేస్తారు.
ఓహో
అది ఈసారి నా ఇష్టపూర్వకంగా నేనే ఇస్తానన్ని.
ఓహో
యాలకులు వేసిన, నాలుగు యాలకులు వేసిన, లవంగాలు వేసిన, సాజీర వేసిన, దాసిన చెక్క వేసిన,
అంటే అంత అంత మటన్కి అంతే వేసుకోవాలా బాబా?
ఏమో ఎంత కానీ కొంత అయితే వేసిన, ఎంతో కొంత అయితే దానిలో మారేసిన.
చూద్దాము. ఎప్పుడు నేను వంట చేసినా ఇది ఇట్లున్నది అది అట్లున్నది అంటే ఇట్లా పర్ఫెక్ట్ సూపర్ ఉన్నది అనే రివ్యూ మాత్రం ఎప్పుడు ఇవ్వాలన్నట్టు. ఆ మంచిగా ఉన్నది తీయాలంటే నేను సరిపెట్టుకోవాలన్నట్టు. ఆహా అయింది తింటే చాలు అంతే, ఇక మంచిగా ఉన్నట్టే. తినా అని జరిపినప్పుడే అది మంచి లేదు అని ఫిక్స్ అవుతా, ఇక మిగతా టైంలో అంతా మంచిగా ఉందని అని ఫిక్స్ అవుతా. మరి చూద్దాం ఈరోజు మా ఆయన మటన్ ఎట్లా వండుతాడు ఏందనేది.
ఎందుకంటే నేను ఎప్పుడు ఖాళీ ఉండాలనుకోను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఖాళీ ఉండాలనుకోను. ఇప్పుడు వీళ్ళు మటన్ అంటే సేపు నేను ఖాళీగా ఇక్కడ ఉంటే ఎట్లుండాలి అని చెప్పి నేనే వంట చేస్తా, మీరే ఖాళీగా ఉండునట్టున్నా. అట్లా ఇంటికాడ అయితే ఫ్రీ టైం ఇవ్వడానికి.
ఓహో, మమ్మల్ని మీ మాకు ఫ్రీ టైం ఇవ్వడానికి నువ్వు శాయశక్తిలా కష్టపడు.
అవును, నేను ఎప్పటికీ పని పురుగుని, మీరు ఖాళీ ఉండే పురుగులు. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు ఇచ్చినాం మళ్ళా.
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు. ఓహోహోహో.
ఇది కూడా ఇప్పుడు మిర్చి వేసుకు, ఇవన్నీ వేసుకున్నా ఒకసారి చూపెట్టిగా. ఇవన్నీ వేసినా మంచిగా కాలుతాయి.
చూపెట్టిన
ఇక కాళ్ళు కొంచెం సగం కాలంగానే పచ్చిమిర్చి వేస్తాను ఫస్ట్.
పచ్చిమిర్చి చేసుకుంటారు.
ఎందుకంటే పచ్చిమిర్చి ఎందుకు వేస్తారంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కొంచెం కాలుడు కొంచెం లేట్గా అవుతుంది, అందుకని చెప్పి పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి చిట చిట అంటా అంటది. చిట చిట అంటున్నప్పుడు దీనిలో చేయి పెట్టద్దు, ఎందుకంటే నూనె అంతా చేయికి పడుతుంది.
చెయ్యి ఎందుకు పెడతారు బావా?
ఆ దబ్బన మిస్టేక్ ఇట్లా చెయ్యి, అయ్యో గిట్లా కలుపుదాం, అయ్యో చిన్న దాంతో కలుపుదాం అనుకుంటారు, పెద్ద గంటతోనే కలుపుకోవాలి. అది ఎందుకంటే నాకు అవన్నీ చిన్నప్పటి నుండి తెలుసు, వంటలు చిన్నప్పటి నుండి చేయలే. కానీ పచ్చిమిర్చి కొంచెం కాలుతాను, దూరంగా వేగాలి మంచిగా. పచ్చిమిర్చి కూడా వేయించుకొని దాని తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. అయ్యో మీకు తెలియక కాదు, నాకు తెలియదు అని చెప్తాను.
ఏదో వంట చేయాలి వంట చేయాలి వంట చేయాలి అంటారు కానీ వంట చేసేట్లు ఏం లేదు. అన్నీ కోసుకొని దాన్ని వారేసుకొని తినుడే ఉడకబెట్టుకొని అంతే. దానికి టేస్ట్ ఎందుకు బీస్ట్ ఎందుకు? ఫస్ట్ ఉండే అట్లాంటివి అన్నీ చేస్తే ఏ టేస్ట్ ఉండదు. ఏ టేస్ట్ లేకుండా సప్లై తిను. ఈ టేస్ట్ మంచిగున్నదా ఆ టేస్ట్ మంచిగున్నదా అని అడుగుడు. ఆ అడుగుడు వల్ల ఏమవుతుందంటే అప్పుడు టేస్ట్ ఆహా టేస్ట్ కావాలి అని చెప్పి ఒకటి తెలిసింది అన్నట్టు. అదే అడగకుండా ఉడకబెట్టారా వారితే సప్లై తిను అయిపోవు. అట్లా ఈ టేస్ట్ లేదు ఆ టేస్ట్ లేదు ఏ టేస్ట్
ఇది తెలియక నీకు టేస్ట్ కావాలనుకోని నేను ఓ వంట కోసం అది ఇట్లా కష్టపడతా. రేపటి నుంచి అదే పని చేస్తా, ఏదైనా ఉడకబెట్టి ఆడ పెడతా.
ఈ నుంచి కాదు, అదివరకు అట్లా తయారు చేయను ఉండే. ఇక ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకున్నా, ఉల్లిగడ్డ మంచిగా ఈ ఎర్ర కలర్ కాబట్టి ఏమంటారు కదా అదేంటి బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి ఉల్లిగడ్డ.
గోల్డెన్ బ్రౌన్ కలరా?
ఇది ఉల్లిగడ్డ బాగా వేగితేనే రుచి ఉంటుంది. మటన్ అయినా చికెన్ అయినా రుచి ఉండాలంటే ఉల్లిగడ్డ మంచిగా వేగాలి. ఉల్లిగడ్డ మంచిగా వేగితే స్మెల్ కూడా మంచిగా వస్తుంది. మంచిగా కమ్మ తినబుద్ధి అయితే తింటే కూడా జర్ర జర్ర పోతుంది.
నువ్వు చెప్పే చెప్పుడికి కుక్కర్లో మటన్ వేయకుండా ఇప్పుడే తినబుద్ధి అవుతుంది కదా.
అవునా? అయ్యో మరి ఉల్లిగడ్డ కూర తింటావా?
వద్దు.
ఆఖరికి గంత మటన్ తెస్తే ఏదైనా లేకుంటే ఏం బాధపడకుండా, లేకున్నా కానీ ఏం కాదు, ఉన్నాయి ఇద్దాం, లేకుంటే సపరేట్ ఉందాం అంతే. ఇంత ఉడకబెట్టుకొని తినడానికి ఎందుకు ఇంతంత సోకులు?
అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా ఏం కదా.
ఏం కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుంటే ఏంది అసలు? మటన్ లేకుండా మటన్ కూర తినచ్చు. ఏమున్నది? ఫో ఇప్పుడు ఫోన్లు లేవా? ఫోన్లో మేకలాడ పెట్టుకొని తిరుగుకుంటూ కూర్చోవాలి అన్నాం, మటన్ తిన్నట్టే. అప్పుడు ఆ కాలంలో నేర్పించారు, బొచ్చడి సినిమాలు వచ్చినాయి అప్పుడే.
అయ్యో.
మటన్ లేకుండా మటన్ తినచ్చు. మటన్ మసాలా చేసుకోవాలి కాకపోతే మసాలా అనేది ఫస్ట్.
ఆహా. ఆహా.
మటన్ లేకుండా తినచ్చు. అది ఇట్లా దూరంగా వేగుతానే ఇంకా వేగాలే.
ఆ. ఆ.
ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ గింత వేసుకున్న చాలు, దీనిని వేసుకున్నది ఏం కాదు.
అయ్యో.
ఎందుకంటే మనం తినే అంత చూసుకోవాలి. ఎందుకంటే
ఎందుకు అంతగల బావ వేసుకున్నాడు?
అంటే కాదు, ఎక్కువ ఉంటే ఎక్కువ తక్కువ నూరుకుంటే ఎల్లిపాయలు పొట్టు తీయగలిగేటోళ్ళు ఉంటే దీనినే దీనిని వేసుకున్నా మంచిగానే ఉంటుంది.
ఓకే, ఎంతైనా వేసుకోవచ్చు, మంచిగానే ఉంటుందా? ఓకే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ తింటే అల్లం అల్లం మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఎప్పుడే చేస్తాను, ఆ దొర వేగుతలేవు, బాగా లేట్ అవుతుంది, కొంచెం చిరాకు వస్తుంది కానీ సప్పుడు చేయకుండా అన్నీ చేస్తాను.
అయ్యో చూసిర్రా, అబ్బాయిలకు అసలు ఓపిక ఉండదు, ఫస్ట్ ఇస్తాడు
ఓపిక ఎందుకు ఉండదు? ఓపిక కాబట్టి ఎవరి దాకా నన్ను మళ్ళీ ఓపిక గురించి మాట్లాడినా ఫోన్ పొలు తిడుతుంది. ఇక అసలే వంట చేస్తాను. నువ్వు వంట చేసినప్పుడు అయితే అనవానే
అసలే చెమట చెమట ఘోరంగా వస్తుంది.
ఏడే చెమట వస్తుంది, చెమట లేదు మళ్ళీ కానీ ఇది పాడుపడి ఇది కాల్తలేవు, ఏం కాల్తలేవు, ఎటైతలేవు. ఏందా ఇది కాల్సిన ఎంతసేపు గింతసేపు గీ వంట, ఈ వంట పెంటోలు అవుతుందా మంచిగా అవుతుందా? నేను ఒక్కనే తినా, మిగతా ఎవరైనా తినచ్చు.
అయ్యో నీకోసమే తెచ్చిండు అన్నయ్య.
కానీ ఎందుకంటే మనం చేసిన వంట మనం తినడం కన్నా వేరేటోళ్ళు తింటే మనకు సంబరం అనిపిస్తుంది.
ఆ,
నువ్వు అంటావుగా సంతోషం అనిపిస్తుంది.
ఆ, ఆ, అవును.
అందుకనే నేను కూడా ఇలా నేను తినదలుచుకోలే.
ఆ,
నేను చేసిన వంట బావా అక్క తింటారు, నువ్వు కూడా తిను, ఏం కాదు.
ఆ, ఆ.
ఇక పోతే నాకు దెబ్బ అటు ఇటు అయితే నాకు సంబంధాలు చూడాలి, మళ్ళీ కథ వేరే ఉన్నది.
నేను ఖచ్చితంగా తింటా. నీ మీద రివెంజ్ తీసుకునే ఛాన్స్ ఇది ఒక్కసారి వస్తుంది.
ఏ ఇప్పుడు అటు ఇటు అయితే సంబంధాలు అటు ఇటు మళ్ళీ నాకు తిరుగుడు బాగానే కష్టం ఉన్నది.
అయ్యో అక్క, మరి నువ్వు అన్నయ్యతో ఎప్పుడైనా వండిపించినావా?
అసలు అన్నయ్యకు గ్యాస్ దగ్గరకు వచ్చుడే తెలియదు.
అయ్యో,
కనీసం చాయ్ కూడా పెట్టరాదు.
నువ్వు ఎప్పుడన్నా మరి ఊరికి పోతే?
ఊరికి పోతే బయట నుంచి తెచ్చుకొని తింటాడు.
అవునా?
ఆల్మోస్ట్ పోదు, ఆల్మోస్ట్ ఎటు పోదు. ఒకటి ఇద్దరు కలిసే పోతారు, జంట పక్షులు ఇద్దరు కలిసే పోతారు. కానీ ఇక అట్లా పోతాయి. గంజుకంతా అదే అంటింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం గంజు కంటినాక గిట్ల గిట్ల అనుకోవాలి. అంత గంజు కంటింది అంతా రాకాలే, మాడుతా ఉంటది. మాడుతా అంటే చిరాకు వస్తా ఉంటది. చిరాకు వచ్చినప్పుడు పసుపు వేసుకోవాలి.
పోస్తా పోస్తా.
ఇగో పసుపు ఇగో దీని లోటెడ్ ఉంది, లోట కొలత కొలత రోట అన్నట్టు ఇది. ఈ కొలత రోట బట్టి పసుపు మీద వేయాలి. ఎక్కువ తక్కువ వేసినా మంచిది, దొడ్డి పెడితే కొంచెం ఏం కాదు, అప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు.
అయ్యో.
కొంచెం ఎక్కువ ఎత్తే బాగా అరుగుతుంది, తొందరగా అరుగుతుంది. తక్కువ ఎత్తే కొంచెం మెల్లగా అరుగుతుంది. అట్లా పసుపు యాంటీబయాటిక్, లోపలికి పోతే కూడా మంచిగా ఏదైనా రోగాలు ఉన్నా నయం చేస్తుంది. అది మనం మాత్రమే వాడతాం, ఎక్కువ ఇండియాలో పసుపు వాడతాం.
ఓకే,
అది ఇది గంజకంతా మాడతా మటన్ అవుతుందా మరి ఎటు ఎటు అవుతుందో ఈ కథ నాకే అర్థమవుతుంది. ఇగో అబ్బా బాబా వాసన మంచిగా వస్తుందా?
వాసన వాసన అయితే మంచిగా వస్తుంది.
నేను వండితే గంతే బాబా, చిన్నప్పుడు అంతే. నేను వండలే కానీ నేను వండితే గట్టినే వాసన వస్తుంది అంటారు. ఇక పుదీనా వేసిన సపడక బా ఇదే తింటావా, ఇక చాలు, ఇంకా మటన్ ఏముంది.
ఇప్పుడే వాసన మంచి వస్తుంది మరి, మటన్ వేసినాక వస్తుందో రాదో అందుకని.
ఇవన్నీ తక్కువ తక్కువైనా ఎక్కువ ఎక్కువైనా గంజం మాడతాను గిట్ల. చికెన్ అనేది మనం ఇంటికి తెచ్చుకొని కడుక్కోవాలి, మంచిగా నీట్గా కడుక్కోవాలి. మటన్ అనేది అక్కడ ఈగలు వాలినా ఏం వాలినా కడగద్దు, కడిగితే రుచి రాదు.
అయ్యో, ఎందుకట్లా ఎందుకట్లా బావా?
అందుకని చెప్పి మటన్ ఇట్నే వేసుకోవాలి. ఇక అట్లా అంటారు మరి, అట్లా అంటారు కాబట్టి వాళ్ళు అట్లా పెద్ద పెద్ద వాళ్ళు ఆ కాలం నాటి నుంచి అట్నే అంటారు కాబట్టి ఇట్నే అంటాను.
ఆహా.
ఇగో ఇదంతా మారుతుంది, గంజంతా ఖరాబ్ అయినాక ఇట్లా వేసుకోవాలి. మాడినట్టుంది మొత్తం.
అయ్యో,
మడనేటి అయ్యో మాడితే కమ్మ ఉంటుంది.
కల్ కలుపుతలేవా బావా అప్పటి నుంచి?
అయ్యో ఇది ఇదేంద్ర లొల్లు, కవర్లు పడతాయి ఏంది?
అక్క.
ప్లాస్టిక్ కవర్లు వాడద్దు. ఇది ఏమైనా ఉంటే మటన్ టిఫిన్లో తెచ్చుకోండి. టిఫిన్ పట్టుకుపోయి టిఫిన్లో తెచ్చుకుంటే మంచిది. ఈ గంట ఇచ్చింది, ఈ గంట ఏం లాభం, ఇది కలపరాదు గిలపరాదు. ఇదేంద్ర అతుకుతాను, ఈ మటన్ కూడా అతుకుతుందా? ఈ అదంతా అయిపోయిన మిశ్రమాన్ని అంతా దీనికి అంటిస్తాను. మిశ్రమం కొంచెం తక్కువైంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువైంది, అన్ని తక్కువనే అయినాయి.
మళ్ళీ ఇప్పుడు అయ్యి బావ మరి ఏం కాదు.
ఏం కాదు ఇక. అయ్యో ఇదేంద్ర అంటుకుంటుంది
వామ్మో వాయ్యో,
ఇప్పుడు అంటుకుంటేది
నూనె పోసినావా పోయలేదా? మంట చిన్నగా పెట్టు బావా, మంట పెద్ద పెట్టి.
నూనె ఎందుకు వేరే?
అయ్యో మళ్ళీ నూనె పోస్తాడు.
ఇక మనం నూనె తక్కువ పడ్డది అనిపిస్తే ఇంకో పావడి తీసుకొని ఇట్లా వేయచ్చు, తప్పులేదు, ఏం కాదు.
అయ్యో అప్పుడు చూసుకోలేదా బావా?
ఇట్లా అప్పుడు చూసుకున్నా కానీ కొంచెం అటు ఇటు అయింది. అట్లా అటు ఇటు అయింది అనిపించినప్పుడు ఇట్లా పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం గంజు కతకది ముక్క.
దేవుడా, ఏం చేస్తాడో ఏమో ఈరోజు బావ. మేము మటన్ తిందామని అనుకుంటాను.
ఇక వెయ్యి రూపాయల మటన్ పోతుంది. ఉంటే మీరు తింటారు, తింటే మీరు ఉంటారు, లేకుంటే పోతారు, అది వేరే విషయం. అది భగవంతుని చేతిలో భారం వేసుకొని మీరు తినాలి. అక్క నువ్వెందుకు అక్క సిమ్లో గట్టి ఇటు కడతాను, నాకు తెలియదా? గిట్ల పెట్టుకోవాలని నాకు తెలియదా? తక్కువ ఎక్కువ పెట్టుకోవాలని నాకు తెలియదా? నువ్వు వచ్చావు మధ్య నువ్వేమో చేసినట్టు, అబ్బా ఇక ఏదో పని.
మళ్ళీ పేరు కొట్టేద్దామని చూస్తాను.
మళ్ళా అక్క నాకు తెలుసు ఏం చేయాలి.
పాలు.
పాలు పాలు కాగినాయి, ఎందుకు పాలు కావన్నా? ఇగో పాలు పోయాలి. మధ్యలో గిన్నె నాలుగైదు పనులు చెప్పొద్దు. అదే నేను ఏదైనా పని చెప్తే వర్షం చిరాకు పడుతుంది.
అబ్బా ఎప్పుడు బావా?
మళ్ళా పాలు, మళ్ళీ ఇదంటాను అదంటాను అని ఓ రోజు పాలు నా ముఖాన కొట్టే ప్లాన్ చేసింది. నేను ఆకాల నుంచి అద్దం చెప్పిన,
అమ్మో అమ్మో బావా, అంత కాలేటి తాగడు వాడు,
అక్కడ పక్కకు పెట్టు,
తాగవు,
అది తాగురా, ఇది తాగుతారట వీడు, ఇట్టే ఇంజిల్
ముట్టుకొని కూడా.
బూస్ట్ ఎక్కర్లేదు లేదు సపరేట్ తాగు.
హార్లిక్స్ ఉంది.
ఇగో
ఏ ఇప్పుడు పట్టుకోండి బావా.
ఇగో మొత్తానికి అయిపోయింది. మటన్ దాన్ని వేసేసాం, కలిపినాం కలిపినాం కాబట్టి వాటికి అన్నిటికీ పసుపు గిరుసు అన్ని బట్టి కొంచెం ముక్కు ఉడకాలి. ముక్కు ఉడకాలంటే మూత పెట్టాలి. మూత పెట్టి ఒక విజిల్ రాగానే కమ్మ కొరుకుంది నువ్వు ఇక అంతే. ఇక
బావ నీళ్ళు పోయకుండా సరేనా?
నీళ్ళు పోయన్నా నీళ్ళు ఎన్ని వత్తరే
అయ్యో కారం ఉప్పు ఏమయ్యవా అట్లనే తినుడా? అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత.
ఇప్పుడేసుడా మరి ఎప్పుడేసుడు చెప్తలేరు.
ఓ దేవుడా, మేమేదో నువ్వు నువ్వు చేసిన మటన్ తిందామని అనుకుంటాను.
అంటే వరవర్ నాకు తెలుసు, నాకు తెలియక కాదు అడుగుడు. ఇగో ఇట్లా అక్క అన్ని తేవాలి. అక్క ఇది లేచేటి అన్ని తీసుకురా. ఇగో కారం, ఇగో లోటలు,
ఓ బావా ఆగు బావా,
కారం ఒక లోటు వేసుకోవచ్చు, ఏం కాదు.
చాలా.
చాలదా? అయితే ఇంకొంచెం ఎత్తా.
అయ్యో ఆగు బావా, నేను అన్న కొద్ది నువ్వు ఆగు. అక్క అది కారంలో ఉప్పు కలిసిందా కలవలేదా?
కారం లోటెడ్ ఓకేనా?
ఉప్పు కలిసిందా?
ఉప్పు కలిసిన కారమా లేకపోతే?
కాదు
కలిసిందే కదా, కొంచెం బుక్ చూడు
కాదు,
తెలుస్తుంది.
అమ్మో బావా ఒకటే చెంచా
ఉప్పు కలవని కారం.
అబ్బా ముందు చెప్పలే
చేసిండు సరిపోతుందా?
అన్న ఒక్క స్పూన్ సరిపోదు, త్రీ స్పూన్స్ అయ్యి
అక్క. దీనిలో ఉండేది రెండు స్పూన్లు, రెండు స్పూన్లు అంత అవుతుంది. దీనిలో త్రీ స్పూన్స్ వేయాలంటే నేను ఎక్కడి నుంచి ఇప్పుడు దుకాణం పోవన్నా మళ్ళా.
అలా కారం లేదంటాడు కానీ ఏ ఉన్నంతే బావా.
ఎయ్ ఎయ్ ఎయ్.
ఇక ఉన్న ఉన్నంతనా
అద్దా అమ్మో బావ కొంచెం
మరి ఉన్నంత ఏమంటే
ఇంకో స్పూన్, ఇంకో స్పూన్.
తినే తినేలాగా చూడు బావా ప్లీజ్.
అంటే తినబెట్టండి అయింది మీకు.
చాలు చాలు చాలు,
వేసిన చాలు. ఇక అటు ఇటు అయింది, కొంచెం అటు ఇటు అయినా చదువుకోవాలి.
ఉప్పు వెయ్యి ఇప్పుడే ముక్కకు పడుతుంది.
ముక్కకి ఉప్పు పట్టాలంటే ఇప్పుడే వేసుకోవాలి. అది ఇది అందది ఇట్లా కావాలంటే చేతిలో పోసుకోవచ్చు, చాడి చాడైనా దోచడి దోచడైనా పోసుకోవచ్చు.
అయ్యో
ఉప్పు తిన్నోళ్ళు తిన్నంత. ఇక ఇట్లా ఉన్నది కదా, దీనిని పోయాలి ఉప్పు.
చాలిగా.
సాలన్నా కాబట్టి కొంచెం పోతాను నా ఇష్టంతో.
అయ్యయ్యో వద్దు బావా వద్దు బావ, ఉప్పిస్తామైంది.
నువ్వు సాలన్న ఎందుకన్నావే మరి?
దేవుడు ఫైట్ ఆపోజిట్ వస్తాడు.
నేను చెప్తా అంటే ఇప్పుడు ఏం వేస్తాడు ఇంకా నెక్స్ట్? అక్క ఏమన్నా తెచ్చిపెట్టినావు ఏడా?
టమాటా కొయ్యాలి.
టమాటా కొయ్యన్నా కోసుకరా మరి.
ఇక నువ్వేం చేస్తాను, మేము అన్ని కావాల్సిన అన్ని పెడితే వేస్తాను వల్ల.
ఏడా నువ్వు పోరే పట్టుకొని ఉంటివి.
ఇట్లా అన్నీ ముక్కలు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపు కలుపుకున్నాక మీకు తెలియకుంటే చెప్తా, ఇట్లా టమాటాలు, ఈ టమాటాలు అక్కడ కోసిచ్చింది వాస్తవానికి. ఇది కోసియకుండా మంచిదే, టమాటాలు మనం కోసుకోవాల్సిన అవసరం లేదు, సుంచుకొని కూడా వేసుకోవచ్చు. ఎందుకు కోసుకోవాలి?
అంత టైం వేస్ట్ వద్దంట బాబా.
టైం వేస్ట్ ఎందుకు, సుంచుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకున్నా, అన్నీ అవే మిక్స్ అవుతాయి. ఇంకా అంటే అక్క ఇంకేమున్నాయి దీనిలో వేసేటి?
అంతే.
అంతే. ఈ పౌడర్ వేద్దామా లాస్ట్ కొంచెం పైన వేసుకుందాం అంతే. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అక్క, నాకు తెలుసు, ఎన్నో వంటలల్లో చూసినవాడిని, చేసినవాడిని కాదు. ఇట్లా కొంచెం కలిపినట్టు చేయాలి, అదే కలుసుకుంటుంది ఎట్లయినా. మూత పెడితే అంత బాగా కలిపొద్దు, ముక్కలు ఇసుకపోతాయి. ఇప్పుడు ఏం చేయాలి, మూత పెడదాం ఇక, నీళ్ళు వద్దామని అంటారా కానీ నేను అనే అంతలే నువ్వు అనుడు, నీ న్యాయం అనే నీకు నువ్వే చెప్పినట్టు నాకెందుకు.
నీళ్ళు పోయి టమాటా ఉడకద్దా బావా?
టమాటా ఇప్పుడు నన్ను ఎట్టంటాను, టమాటా ఉడకమంటారమా నీళ్ళు ఏమంటారమా?
టమాటా ఉడకమంటలే, ఉడికిపోయమంటారా?
ఉడిపి అన్న ఏమంటే ఎక్కువ పెట్టుకు మూత పెట్టుకోసేపు అదే ఉడుకుతుంది.
కింద అడుగంటుతుంది అంత పెద్ద మంట పెడితే.
అన్నీ నీకు తెలిసినట్టు చెప్పకు, నాకు తెలిసింది.
సరే సరే సరే,
అది ఇప్పుడు దాన్ని ఇట్లనే ఉడికిస్తారా? నువ్వు ఉడికించినప్పుడు ఏం చేస్తావు, ఇట్లనే ఉడికిస్తావా?
ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు మూత మీదకే ఇట్లా ఉత్తగా పెట్టు.
ఒక నిమిషం ఇట్టు ఉడికిస్తావా? అట్లా నాకు తెలియక కాదు, అది నువ్వెట్లా చేస్తావని.
అట్లా ఎగ్జామ్ పేపర్లో పక్కన ఆన్సర్ ఏం రాస్తాడు అని తెలుసుకుంటాను నువ్వు అంతే. సరే ఇక మూత పెట్టేస్తే బాబు. ఇక
ఇప్పటిదాకా మూత పెట్టరన్నావు, మళ్ళీ నన్ను మూత పెట్టమంటాను.
అదే మూత రివర్స్ పెట్టు బావా, విజిల్కి పెట్టు.
ఇట్లా పెడితే దీనికి అంత అంటుతుంది కాదే మటన్, మటన్ బాగానే ఉండే.
ఏ అంటానేం కాదు. ఓకే, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయగలుగుతావా? చూసినావా తుమ్ములు ఎట్లా వస్తాయో?
వస్తాయి అయినా కానీ వంట చేయాలి, వంట అన్నప్పుడు తుమ్ములు వస్తాయి. చేతి కట్టుకోవాలి, నువ్వు అది చేతే కట్టుకోవు, మళ్ళీ ఇట్లనే బట్టి ఇట్లనే అంటే మళ్ళీ దీన్నే రాస్తావు. నేను అట్లా ఎన్నోసార్లు
ఎప్పుడు రాసిన బావా నువ్వు వంట చేస్తాను ఇక మొత్తం నన్ను అల్లుడి మీదనే ఉంటాను.
ఇగో నువ్వు బోళ్ళు మళ్ళీ తర్వాత గంట సేపు తవ్వుతావు కదా, ఇప్పుడు కొంచెం వేడే అంతా నేను బోల్ తవ్వుతావు చూడు, బోల్ కూడా తవ్వుకోవచ్చు ఇలా
అద్దు అద్దు నువ్వు పోలేదావు వద్దు.
కాదు. ఇట్లా ఇట్లా టైం ఉంటుంది, కానీ నువ్వేం చేస్తావు వంట చేసే అంతసేపు ఓ ఫోన్ చూసుకుంటా అటు చూసుకుంటా, వచ్చినమా సీరేంది జాకెట్ ఏంది అనుకుంటే టైం వేస్ట్ చేస్తావు.
అబ్బా అబ్బా,
అదే నేనైతే ఇట్లా ఇగో టక టక మళ్ళీ ప్లేట్లు అన్నీ తోమి సపరేట్ పెట్టుకుంటా,
ఒక్కరోజు వంట చేసి అమ్మో ఎన్ని చెప్తాను నా మీద కంప్లైంట్స్ బావా.
ఎన్నో చేయొచ్చు. ఇక అక్క అయితే కథ ఇక ఆ వంట ఆడ మాడిపోతా అంటే ఆడ కూర్చుంటుంది. ఎవరైనా ముచ్చట్ల మూత తాపితే చీర కొంగ ఏమొచ్చింది, జాకెట్ కొంగ ఏమొచ్చింది, ఆ వాసన వచ్చినాక పక్క పొంటి ఇంట్లో చెప్పినట్ట మొన్న మాడింది మీ కూర మాడింది పో అంటే ఏం మాడని ఆయన ఎట్టున్నా తింటాడు.
చీర
మార్చక్కడ ఎన్నోసార్లు తినబెట్టినా నేను, ఇదో తిండి కదో తిండి అదో అల్లుడా అని చెప్పి ఎన్నోసార్లు మాడుతుంది.
అయ్యో కూరీడ పొయ్యి మీద ఎత్తది, పోయి పైన కూర్చుంటుంది జాకెట్ల దగ్గర.
అవును, ఈడ ఈడ పొగలెళ్తా అంటే బయటికి వెళ్తా అంటే మా ఇంట్లో నుంచి పొగలెత్తానే పోతానని చెప్పొస్తుంది, అప్పటిదాకా ఇటు పక్కనే రాదు. అది పరిస్థితి. ఇట్లా ఇక అక్క కూడా టేస్ట్గా అంటుతుంది, నారాయణ మంచిగా టేస్ట్గా అంటుతుంది వాస్తవానికి అంటుతుంది, కానీ ట్రై చేస్తుంది, ప్రయత్నిస్తాను. కానీ అది చేద్దామా కొంచెం అది తీయగా తీయగా
మటన్ హార్లిక్స్ అవుతావు బా.
అంటే తింటే మంచిదే, బలమే. హార్లిక్స్ బూస్ట్ ఇవి బలమే.
మటన్ బలం హార్లిక్స్ బలం రెండు కలుస్తాయి.
ఇవన్నీ అవును దగ్గర పెడితే నిజంగానే ఇష్టం కావచ్చు.
అయ్యో
ముందు అనుకునే ఇష్టం.
అదేదో పొడి అనుకొని వేస్తుంటే కావచ్చు.
వేస్తాడు వేస్తాడు, అది కూడా వేస్తాడు. మళ్ళీ అదే మంచిగా ఉన్నది అని మనల్ని కట్ ఉంది ఉంది.
ఒకసారి నేను ఇదివరకు వంట ఏ కాదు, ఒకసారి కొడుగుడు కూర వండినా గుర్తుందా వర్షి? దానిలో కొంచెం చక్కెర వేసిన, అరటి పండు వేసిన, అరటి పండ్లు అరటి పండు వేసిన,
అవును, అరటి పండు వేసిండు.
ఎందుకు టేస్ట్
కొడుకు కూర బాగుండాలి, టేస్ట్ ఉండాలని. అంటే తీయ వర్షి తినబుద్ధి అవుతుంది అంటే తీయ తీయ తింటది కావచ్చు అనుకుని అరటి పండు వేసాను నేను కోడిగుడ్ల.
తీయగానే
నేను అంత కష్టపడి వండినాక కూడా వర్షం ఏమన్నదంటే షీ అన్నది. అప్పుడు
షీడన్నా బావా. అయితే అక్క నైన్ మంత్స్ పడ్డాయి, ఇక రేపో ఎల్లుండో డెలివరీ. నాకు అసలు వంట చేసే శాతం అయితే లేదు. స్కానింగ్ దగ్గర పోయి నిలబడేస్తే స్కానింగ్ చేయలే నైన్ మంత్స్కి, స్నాన్ చే స్కానింగ్ చేయలేదు. మస్తు అలసిపోయినా వచ్చి ఇక వంట చేసి ఓపిక లేదు సపదా వండుకున్నా. ఇక బా రైస్ పెట్టింది ఉండే, బావ ఏం చేసిండు ఎగ్ వండుతానని వండిండు. అసలు ఇక మళ్ళీ ఎప్పుడు నన్ను నాకు వంట చెప్పొద్దు అనుకుని అరటి పండు వేసిండా, లేకపోతే పాపం దీనికి మరి ఎనర్జీ ఉండాలని అరటి పండు వేసిండా, నాకు అర్థం కాలేదు. ఆ తీయ తీయ ఉన్నది అయినా అట్లనే తిన్నా, అంటే ఎందుకు అట్లుందో అర్థం కాలేదు కానీ తిననైతే తిన్నా ఆ పూటకి.
ముఖం గిట్ల పెట్టినావు కాదే మరి అన్నట్టు.
కాదు మరి అసలు అసలే ప్రెగ్నెన్సీలో ఏం తినబుద్ధి కాదు, ఆ తీయ తీయగున్నా తిన్నా.
అది తీయ తీయగా ఉన్నది ఎందుకంటే నీకోసమే. అదే
ఫస్ట్ టైం వండినావు నువ్వు అప్పుడు, ఇక అందుకని నేను ఏమనలే, మళ్ళీ ఎప్పుడు వండవు తప్పునా అని ఏమనకుండా తిన్నా.
బనానా లాగా తెల్లగా పుట్టాలని
అమ్మా ఏం ఆలోచించండి, ఒక కూరలలో అరటి పండు అసలు ఎవరైనా వేసుకుంటారా? ఇక నేను ఏమనలే, తప్ప తిన్నా.
ఎందుకు అరటిపండు కూర అనుకుంటారు, అరటిపండు కూడా కూర అనుకుంటారు కదా.
అరటి పండు కూర అనుకుంటారా తీయ తీయగా?
కాయ కాయ వండుతారు.
అంటే పండు కూడా ఆడతారు, మీకు తెలియదు. ఏ మీరు వేస్తే నాకు తెలిసినంత మీకు తెలిస్తే బాగానే ఉండు, వంటలలో మీరు బాగానే అభివృద్ధి చెందుతారు.
ఓకే ఓకే ఓకే.
అరటి పండు కూర ఆడతారు, అరటి తొక్క కూడా కూర ఆడతారు.
అమ్మో నువ్వు ఏదైనా వండుతావు బావ.
కింద వల్ల సాధ్యం అదంతా.
కంది వేడింది అయితే చేయబెట్టి చూడాలి అప్పుడప్పుడు, ఎందుకంటే మంట వస్తుందా కింద నుండి తెలియకుంటే.
అయ్యో
అడుగు మాడినప్పుడు ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి మంచిగా. ముక్కు ఉడికింది, అన్ని ఉడికినాయి. కొద్దిగా కొత్తిమీర ఇగో ఇట్లుంది కదా, ఇట్లున్నప్పుడు దీన్ని పాడుపడ. అబ్బో ఏం కోసరు ఇప్పుడు గోస అనేది వంట చేస్తే కాదు నేను అనేది, నాకు నిన్న తిన్నది కట్నొస్తుంది, అందుకని గోస అనిపిస్తుంది.
ఓహో.
ఇష్టం వచ్చినట్టు ఇట్లా కొత్తిమీర వేసుకోవాలి. అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ వెంటనే ఇప్పుడు నీళ్ళు తీసుకోవాలి.
అక్క యానివర్సరీ ఫోటోలు స్టేటస్ పెట్టుకుని ఇట్లా బిజీ ఉన్నది అక్క. లీలా టీ అక్క.
ఈ పాలు, అది పాలు పోసినా మంచిదే, కమ్మనే ఉంటాయి కావచ్చు.
ఇగో
పాలు ఎందుకు పోస్తారు బావ,
పోయారా అంటే పాల మటన్ అంటారు పాలు పోతే.
నీకు ఇష్టం.
ఇదేని ఒకటి రెండు
సరే బావ
సాల్తాయా? ఎన్ని పోతారు అసలు?
అడుగుతావు మళ్ళీ, మేమేం చెప్పాల్సిన అవసరమే నాకు లేదంటావు.
ఏ మూడు మూడు అడు
ఇంకా వస్తాడు దేవుడా.
చాలా అయితే చాలు పట్టరాదు, ఎందుకంటే ఎవరిని బాధ పెట్టా నేను, బాధ పెట్టాను కాదు చాలు.
అయ్యో
ఇక జస్ట్ ఏం లేదు, ఇక అవే కలుపుకుంటే అన్నీ కలుపుకుంటాయి. ఇట్లా మూత పెడితే నీళ్ళు పోసి అయ్యో మూత పెట్టాలి. ఉస్సు అంటుంది, మంట ఎక్కువ పెట్టుకోవచ్చు.
ఓకే.
పొల్లు పొల్లు ఉడుకుతుంది. ఉడికినాక కమ్మ తినచ్చు. ఉప్పు వేసినా కారం వేసినా ఏమైనా మిస్ అయినా అని యాదికి చేసుకొని ఆ తర్వాత ఆ తర్వాత కూడా వేసుకొని తినచ్చు. చాలా కమ్మగా ఉంటుంది.
ఆగా. ఎంతసేపు ఆగాలి బాబు ఇప్పుడు మా మా మటన్ కోసం?
విజిల్ ఇప్పుడు ఐదు రావచ్చు, ఆరు రావచ్చు, మేక తీరు ఉంటుంది అది.
ఎన్ని పోసారు వాటర్?
అక్క మీ వాటర్ నువ్వు చూడలే కానీ నువ్వు బిజీగా ఉన్నావు, నేను పోసానే పోసిన.
ఓకే, మళ్ళీ పది
ఓకేనా? నీకు గ్రేవీ లాగా కావాలంటే ముక్కలు వేసుకొని తిను, ఇక పులుసులాగా కావాలంటే అంత షొర పోసుకొని తింటారు.
అంతే, పది నిమిషాల తర్వాత మళ్ళీ కలుద్దామా?
ఓకేనా? పది పది నిమిషాలు ఇది సౌండ్ వినాలి ఎవరన్నా అయినటోళ్ళు ఇక్కడ ఉండుల్లి.
ఓకే
ఇక సౌండ్ విని ఒక ఐదు ఆరు విజిల్లు వచ్చినాక చెప్పండి.
ఓకే. అంటే నువ్వు వంట చేస్తే ఒక పది మంది అసిస్టెంట్లు ఉండాలి, ఎందుకంటే ఒకరు కోయడానికి, ఒకళ్ళు అందియడానికి, ఒకళ్ళు విజిల్, ఒక విజిల్ ఎన్ని వచ్చినాయి చెప్పడానికి.
అయితే అవసరం లేదు, నేనే ఉంటా నేనే ఉంటా తీయే నేనే ఉంటా తీయే, అవసరం లేదు. అత్తలేదేంది?
ఇంత తొందరగా వస్తుందా బావ? అస్సలు వామ్మో, ఇంత తొందర రాదు. అట్లా అట్లా లేపితే పేలుతుంది మొత్తం, డమేలం అంటది.
గిట్ల లేపితే వెళ్తుందా? గిట్ల లేపితే కూడా.
అది విజిల్, అది అది లేస్తుంది ఊకేనే ప్రెషర్కి.
లేపదు.
ఆహా, మీకు తెలిసినట్టు చెప్తారు, ఏదో మీకు నచ్చింది చెప్తారు కానీ ఓకే తి
సరే, ఏమైంది బావ, నిద్ర వస్తుందా? చాలా విజిల్స్ ఎన్ని వచ్చినాయి?
తెలియదు.
అయ్యో,
తుస్తు అంటుంది, విజిల్లు రాలే.
ఇప్పుడు విజిల్ వచ్చింది.
తుస్సు అంటుంది కానీ విజిల్ వత్తలేదు.
అదే అంటారు దాన్నే విజిల్ అంటారు.
విజిల్ వేయాలి కదనే
లేదు బావ, బంద్ చేయిగా.
మంచి అన్న. ఎందుకు లెక్క పెట్టినావా? ఎన్ని వచ్చినాయి?
ఏడు వచ్చినాయి.
ఆహా,
తిందామా?
మీ ఇష్టం, మీరేగా తినేది,
తినడానికే కదా ఇప్పుడు ఇంత అరేంజ్ చేసింది. నువ్వు నువ్వు తినవా?
తినుల్లి. వంట చేసిన అలసిపోయినా నువ్వు అంటావు కదా, అలసిపోయినా తర్వాత తింటా.
అబ్బో అమ్మో, సరే బావ, అన్న మటన్ ఎట్లుంది? ఇంకేమన్నా వేసుకుంటావా బావ అన్న?
ఇంకా కుడకపోయి మసాలా వేయాలి, మసాలా వేయాలి.
ఇంకా వేసుకోవచ్చు, ఇంకా కుడకపొడి వేయాలి, ఇంకేమన్నా మసాలా అన్నట మసాలా వేయాలి నాకు తెలుసు.
ఇప్పుడే తీసావా ఇంత? ఆ ప్రెషర్కి ఆగమవుతుంది. దించినాక కుడక పొడి
ఇది కుడక పొడి అంటే కుడక మంచి కుడకేనా మంచిగా లేని కుడక మరి అత్తలేదు.
స్మెల్ వస్తలేదా? అయ్యో, అవి వేసుకొని దించి తినుడే ఇక కదా.
కుడక వాసన వస్తుంది కొంచెం. విజిలు గ్యాస్ సుస్సు సౌండ్ పోయింది, అంత విజిల్ తీసేసినాం. దీని నుంచి ఇప్పుడు ఏంటంటే గింత ఏది గింత కుడకపొడి వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. గ్రేవీ మంచిగా ఉంటుంది గింత వేసుకుంటే. గింత వేసుకోవచ్చు కాక గింత వేసుకుంటే బాగుంటుంది కదా ఎప్పుడైనా. మీకు కూడా తెలుసా తెలియదా అని అడిగిన. ఇంకొంచెం వేసుకోవచ్చా అని కూడా మనం చూడొచ్చు అని వేసుకోవచ్చు, ఎందుకంటే ఇట్లా ఇంకొంచెం వేసుకోవచ్చా అని కూడా ఎందుకు తీయని సపరేట్గా పెట్టుకోవాలి అట్లా వాళ్ళు నవ్వినప్పుడు, ఎందుకంటే ఇంకేసుకోరాదు అన్నట్టు.
వేసుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ ఇది ఇది పొడి అన్నట్టు. ఈ పొడి ఇట్లా వేసుకుంటే కలవది.
అదేం పొడి బావ?
ఇది
మీట్ మసాలా ఇగో
మీట్ మసాలా ఆట, అంటే నాన్ వెజ్ ఏది వేసుకున్నా ఇది తెచ్చుకొని వేసుకోవాలి. మీట్ మసాలా బాగానే ఉంటుంది. ఓకే, ఇది దీనిలో ఏం నచ్చిన అక్క? ఇది
అవే సాజీరా.
షాజీరా గీజీరా అట్లుంటాయి కదా, ఫస్ట్ మనం వేసుకున్నాం. అది కొంచెం దంచేసుకుంటే మంచిదని అప్పుడు చెప్పిన అక్కకి, అది దంచిందట.
అబ్బా ఆయన చేస్తారా?
అదే అంతేస్తాను అక్క, చూస్తాను ఎంత దంచినామని, గింత వేసుకుంటా అంతే.
ఆహా, చాలు చాలు.
ఎందుకంటే నువ్వు ఎంత దంచినామని తెలియాలి కదా. ఈ సాజీరా అదొకటి ఇదొకటి వేసి దంచింది అక్క, నేనే దంచమన్నా, ఏమేసి దంచింది అనేది తెలియదు నాకు. సరే నెక్స్ట్ ఇది పొడి. ఇదేం పొడి? ఇది మీట్ మసాలా పొడి. ఇది ఒకటి ఇంత వేసుకుందాం. ఇంత సరిపోతే అనిపిస్తుందా మీకు? ఏమన్నా అనిపిస్తుందా? అనిపిస్తే ఓకే. ఇంకొంచెం ఇట్లా మీకు మీరు చెప్పినట్టు కాకుండా నేను చెప్పినట్టు కొంచెం వేసుకుందాం. ఇట్లా ఇట్లా వేసుకోవాలి, ఇట్లా చల్లుకోవాలి ఎప్పుడైనా. ఈ గంటకున్నది కూడా ఇట్లా నీళ్ళలో ఇట్లా అనుకుంటే పోతుంది. రెడీ అయిపోయినట్టే. ఇంకేమైనా వేసుకుంటే మనం పైన పుదీనా వేసుకోవచ్చు, ఇంకేమైనా వేసుకుంటే పైన కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకా ఏదైనా వేసుకున్నా కానీ ఇట్లా అన్నీ వేసుకోవచ్చు. వేసుకున్నా కూడా కమ్మంగా ఉంటుంది, కానీ వేసుకోకపోయినా కమ్మగానే ఉంటుంది. ఓకేనా? అది మీ ఇష్టం. ఇప్పుడు నాకైతే ఏ బుద్ధి అయితే లేదు, ఇట్నే ఉన్నాను. ఇక బంద్ చేసుకోవచ్చు డైరెక్ట్ అటాక్ బంద్ చేసుకొని మూత పెట్టుకొని కమ్మ తినుడే.
బావ వండిన మటన్ తినడానికి అందరం రెడీ అయినాము. ఓ దిక్కు డైనింగ్ టేబుల్ ఉన్నా అసలు ఎప్పుడు మేము డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటలేము, కిందనే కంఫర్ట్ అనిపిస్తుంది అని చెప్పేసి కిందనే కూర్చొని ఉంటాము.
ఎందుకంటే అందరి కుర్చీలు సరిపోవని
ఎందుకు బాగా వేసుకోవచ్చు కానీ మనకు అంత అలవాటు లేదు కదా.
దాని మీద సామాన్ తీయాలి ఫస్ట్, తాగముంటుంది.
ఆ, ఇంకా కన్నయ్య మిల్కేమో ఆ కొత్త సోఫాలని మొత్తం ఘోరంగా ఆగమాగం చేసిండ్రు, మొత్తం అగో అన్నం వారేసిండ్రు. అబ్బా ఆ సోఫాని బతకనిస్తలేదు.
తిను తిను తిను.
అది చూసిందా వంట చేసిన వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుంది చూడండి, వాళ్ళు తినకుండా ఎవరేమంటారు ఎట్లుంది అని చెప్పి ఆ రివ్యూ కోసం చూస్తూ ఉంటారు.
రివ్యూ కోసం చూస్తలేను, దబ్బన మంచిగా ఉంటేనో తింటా, లేకుంటే వేరే పచ్చడి తీసుకొని తింటా అని చూస్తానా.
ఉమ్. వామ్మో. పండు చెప్తుంది ఇప్పుడు.
బాగుందా? నేను వండితే ఎప్పుడైనా బాగుంటుంది, నాకు అది చిన్నప్పటి నుండే తెలుసు. నిజంగా మంచిగా నేను చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా మటన్ అండుడు, కానీ ఎప్పటికండ
ఉమ్. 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 బాగుంది నిజంగా,
మసాలా గసాలా అన్నీ తగ్గట్టు సరిపోయినాయి.
నిజంగానే. అంటే అదొకటి ఇదొకటి అన్నేసిండు, లాస్ట్ టేస్ట్ అయితే బాగుంది.
ఆహా, ఇట్లా బుక్కగా ముక్క ముక్కత్తాంది.
ఆ.
ఎప్పుడైనా మటన్ తీసుకున్నప్పుడు చిన్న కొట్టించుకోరండి, ఎందుకంటే బుక్క ముక్క పెట్టుకుని తినచ్చు.
అవును
పెద్ద కొట్టిస్తే బుక్క బుక్కకి మళ్ళీ ముక్క ఉంచుకోవాలంటే ఉంచుకోరాదు.
అవును. చికెన్ బిర్యానీలో కూడా ఇప్పుడు చికెన్ పెద్ద పెద్ద పీసులు ఉంటే అసలు తినబుద్ధి అయితే లేదు. ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ అయితే మంచి తినబుద్ధి అవుతుంది, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు వచ్చి మంచి తినబుద్ధి అనిపిస్తుంది.
అవునవును,
అట్లా బాగుంది. అక్క ఎట్లుంది అక్క బాగా వండిన మటన్?
బాగుందా?
పండు ఎట్లుంది?
అక్క అనుకుంటాంది అట్లా నన్ను ఉండని, కాకపోతే అంటే ఈరోజు పని తప్పింది, మటన్ వండే పని తప్పిందని
కానీ కోసిచ్చింది కదా పాపం, ఉల్లిగడ్డ కోసిచ్చింది, టమాటాలు కోసిచ్చింది, ఇంకా కొత్తిమీర తీసిచ్చింది.
ఇచ్చింది అవును. కానీ నిజంగా అసలు బాగుంది. నేను అది మా మారుతాంది అది దాన్ని అంట అంటే అసలు ఎట్లయితుందో టేస్ట్ అని అనుకున్నా.
కానీ ఇట్లా అని చెప్పి ఎప్పటికి అండిపియకులు జరపుణ్యం ఉంటుంది. ఏదో సరదాగా ఏదో సంబరానికి అండినా.
సరదా కోసం వండినావు నువ్వు, లేకపోతే నువ్వు అది వండకపోదు. అక్కకు నాకు బ్రేక్ ఇవ్వాలని ఎప్పుడైనా అంటే అక్క వాళ్ళు అక్కడికి వచ్చినా లేకపోతే మేము ఇక్కడికి వచ్చినాక ఇద్దరం పనులు షేర్ చేసుకుంటాం. ఒకళ్ళం ఒక పని చేస్తా అంటే ఇంకోళ్ళం ఇంకో పని చేసుకుంటూ పనులు అనేవి ఇట్లా చేస్తూ ఉంటాము.
కానీ ఈ మధ్యలో చేస్తలేదు, వీడియోలు పట్టుకునే ఉంటుంది, ఫోన్ పట్టుకొని ఉంటుంది, అక్క మొత్తం పని చేసుకుంటుంది.
ఏ కాదు చేస్తుంది.
నే అప్పుడు నేను చేసేటప్పుడు వీడియో తీయడానికి ఎవరు ఉండరు, అందుకని నేను పని చేసినట్టు అనిపించదు. కాకపోతే నా వంతు పని నేను చేస్తా అంటే అదో గిల్టీనెస్ ఉంటుంది, ఖాళీ ఉండాలని ఎవరికి నాకైతే అనిపించదు. అదన్నమాట ముచ్చట ఈరోజు.
నాకు అనిపిస్తుంది బాగా ఏ పని చేసినా సపడే కూర్చుంటా నేను.
ఇప్పుడు మటన్ టేస్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఫంక్షన్లలో కిందనే వండిపిస్తారు అలా మామూలు.
ఎప్పటికీ నా ఆధ్వర్యంలో నా ఆధ్వర్యంలో మా ఆల్రెడీ చెప్పిండు.
బుచ్చి నువ్వు వండితేనే మంచిగా ఏమన్నా వీడియోలా ఇక నువ్వే అన్నాను అంటారు కావచ్చు మా మామ.
బాగుంది. మళ్ళీ ఈ చికెన్ మటన్లు ఎవరైనా మంచిగానే ఉంటాయి, స్పెషల్స్ కదా.
మంచిగా తగ్గట్టు మంచిగా స్పైసీ స్పైసీగా మంచిగా అనిపిస్తుంది నాకైతే.
అంతే అండి వీడియో. బాగా వండు వండు అని బతిమలాడితే నేను వండకపోదు, చి బాగా వండకపోవు. కానీ ఇప్పుడు అట్లా ఏదో సరదాగా మరి ఏం మైండ్లో ఏమనిపించిందో కానీ అట్లా వండుతా అన్న వల్ల నేను తక్కువ వీడియో పట్టుకొని ఇట్లా వీడియో తీసిన.
ఇక అన్ని పనులు మీరే అన్ని పనులు మీరే చేస్తారు, మరి నేనైనా పని చేసినట్టు ఉండాలి అని చెప్పి మరి ఇక రెండు మూడు రోజులు కాబట్టి వచ్చి మరి ఏమైనా పని చేసేటట్టు ఉండాలని చెప్పి నేను ఒకసారి వండిన ఇక.
ఇంత అండి వీడియో, సరదా సరదా బ్లాగు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.